హలో హలో హలో, ఆపుతారా? చోటు బబ్బు మనోడే బబ్బు. అంటే ఇప్పుడు నువ్వు క్షమించాలా? వంగి దండాలు పెడితే భయపెట్టొద్దమ్మా. నీ వయసు ఎంత, దాని వయసు ఎంత నానా? ముగ్గురు ముగ్గురే, మూడు కోతులు ఇయ్యి. ఈర రాస్కెల్. Second very good.
Hello అండి, నమస్తే. Welcome back to my video. ఈరోజు మా dogs ఇంట్లో ఎట్లా ఉంటాయి, గ్యాంగ్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళు ఎలా చేసుకుంటారు అనేది వీడియోలో చూపెడతాను, చూసేయండి.
ఏమైతుంది? హలో, వాట్స్ హ్యాపెనింగ్ అయితే ఏమైతుంది? ఏంటి చాక్లెట్? ఎవర్రా? ఏం ప్రాబ్లం ఏంటి? ఎందుకు అరుస్తుర్రు? పడుకోండి, కామ్గా పడుకోండి. చిక్కు, ఎవర్రా బయట? బిట్టు, ఏమైందిరా? మిల్కీ ఎండలే దా, టోనీ దా, బబ్బుందా మిల్కీ. హలో హలో హలో, ఆపుతారా? ఆపుతారా ఇక? ఏ ఏ చాక్లెట్ చాక్లెట్ పడతాయి దెబ్బలు. ఏంద్రా? పడుకో టాఫీ, పడుకో. పోరా బిట్టుగా. ఏమనకు నాన్న తమ్ముడు. చోటు బబ్బు మనోడే బబ్బు. ఏందిరా గోల, ఏందిరా పండుకోక? ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. ఎవర్రా ఇక్కడ కక్కింది? ఏందమ్మా, ఏంది బాధ, ఏంది? ఎవరిక్కడ? ఏంది మీ బాధ ఏంది చెప్పు. నువ్వు పడతావానే? ఓందిరా జున్ను తగ్గిందా?
చుక్కుదా దా బా లోపల బా. మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు క్షమించాలా వంగి దండాలు పెడితే? నా దగ్గర అవన్నీ నడవు. దా నా మమ్మీ దా దా బేట. చిక్కులు చిక్కుదా మమ్మీ. అరే చిన్నపిల్ల చిన్నపిల్ల భయపడతావారా ఎక్కడైనా? భయపడొద్దు నాన్న అట్లా. పా పా దా బేటదా. పూరి జున్ను మీ ఇద్దరికి చెప్తున్నా, జాయింట్గా వేసుకోండి చెప్తున్నా. ఎందుకు భయపెడుతురు? భయపెట్టొద్దమ్మా. నీ వయసు ఎంత, దాని వయసు ఎంత నానా? దాని వయసు ఎంత నానా? ఏయ్ లాస్ట్ వార్నింగ్ నీకు పూరి, ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తున్నా. ఎందుకు అట్లా భయపెడుతున్నావు? పడుకోరాదు సకా. ఏమో నన్ను అంటావు? అబ్బా అబ్బా అబ్బాబ్బా, ఏం యాక్టింగ్ అమ్మా. ముగ్గురు ముగ్గురే, మూడు కోతులు ఇయ్యి. వాడు చూడు కావాల్సినప్పుడల్లా పెడిగ్రీ అవి ఇవి తింటా ఉంటారు. ఏముందిగా కూర్చొని. జున్ను అలా పడతావని ఇరికినవా? బాబా ఒకరికొకరు ఏం హెల్ప్ చేసుకుంటున్నారా బిడ్డ. Super super. కొరకక్రా షేకండి ఈర రాస్కెల్ షేకండి. Very good. చుక్కు నీకు చెప్పానా చుక్కు రామ్మని? ఎందుకు సతాయిస్తున్నావు చుక్కు? ఎందుకు సతాయిస్తున్నావు చుక్కు? మళ్ళా పోయింది ఊకే దాన్ని బెదిరించుడే, వేరే పనే లేదు ఈ జున్నుకైతే. అబ్బాబ్బా సతాయిస్తుందమ్మా, తలకాయ పోతోంది. ఈమెతే ఇక కుర్చీ నుంచి లేగదు. చాలు, నా కాలు పట్టుకోకు, నా కాలు పట్టుకోకు నువ్వు. అయిపోయింది 2 నిమిషాల్లో తుఫాను. శుక్రా కమ్ వచ్చేసేయ్. రావా? నేను పోతానా? బాయ్, టాటా టాటా టాటా. ఏందిరా కర్రోడా?
చాక్లెట్, మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ మీదికి పోతే ఊకోను. ఆహా, అట్లనా? నువ్వు ఎన్ని కథలు పడ్డా కానీ ఇప్పుడు వచ్చి రెండు దెబ్బలు కొడతా మళ్ళీ వాళ్ళ మీదకి వెళ్ళావంటే. నీకు కూడా ఏ కర్రోడా భైరవా, నీకే చెప్పేది, పడుకో మూసుకొని.
ఇదండి, ఇలాగే గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ డే అంతా గడిచిపోతుంది. Please support me. Thank you for watching.